Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపే ysr cheyuta పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే చేయూతకు సంబంధించి ఈసారి కొత్త విధానంలో డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించారు. అయితే ఈ విధానాన్ని పాటిస్తే కనుక చాలామంది మహిళల ఖాతాలో డబ్బులు అయితే రానట్లేనండి. అయితే ఆ విధానం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి అలాగే చేయూత పథకానికి సంబంధించి ఏ డబ్బులు పడినా కానీ మీకు అప్డేట్ అనేది తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ ఒకటి అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా తెలియజేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే అకౌంట్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చేయూత మరోసారి వాయిదా. ఇక్కడ ysr cheyuta పథకం నాలుగో విడత నిధులను విడుదల కార్యక్రమాన్ని మనకు వాయిదా వేసిన సంగతి తెలిసిందే. అయితే మరోసారి దీనికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేశారు. ఈ నెల ఐదో తేదీ పదహారవ తేదీ ఈ దీనికి సంబంధించి అమౌంట్ అనేది విడుదల చేస్తారని చెప్పేసి ముందుగా చెప్పారు. బట్ ఏంటంటే కొన్ని కారణాల వల్ల ఈ అమౌంట్ను ఐదు అలాగే పదహారవ తేదీల్లో విడుదల చేయకుండా కొత్త తేదీని ప్రకటించారు. ఆ కొత్త తేదీ ఏంటంటే మనకి ఇదేనండి కొత్త తేదీ ఇరవై ఒకటో తేదీ, అనగా మనకు ఫిబ్ ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ. అంటే మనకు రేపైతే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఇక్కడ చిత్తూరు జిల్లా కుప్పం బహిరంగ సభలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ కులాలకు చెందినటువంటి నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల ఏళ్లలోపు మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే జమ చేస్తారు. సో దాదాపు ఇరవై ఆరు లక్షల మంది మహిళలకు ప్రయోజనం అయితే చేకూరబోతుంది. ఇక్కడ ఇచ్చినటువంటి క్యాస్ట్లకు సంబంధించి ఎవరైనా డ్వాక్రా మహిళలు అర్హత ఉన్నా కానీ వాళ్ళకు కూడా అయితే వేస్తారండి. సో మనకు ఈసారి కొత్త విధానంలో అయితే ఈ డబ్బులు అనేది వేయబోతున్నారండి. ఆ విధానం ఏంటంటే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి చేయూత పథకానికి సంబంధించి కంప్యూటర్ బటన్ అనేది నొక్కగానే సో మహిళల ఖాతాల్లో అయితే జమ అయిపోయేవి. అయితే ఈసారి మాత్రం ఏంటంటే మనకు ఇది పన్నెండు రోజుల కార్యక్రమం లాగైతే నిర్వహించి దీనికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేసిన తర్వాత కొన్ని జిల్లాలకు, అలాగే నెక్స్ట్ డే కొన్ని జిల్లాలకు, అలా మనకు పన్నెండు రోజుల వరకు ఈ అమౌంట్లు అనేది జమ కాబోతున్నాయి. అయితే మహిళలు ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకుని ఉన్నారో వీళ్ళందరికీ ఒకేసారి అమౌంట్ అనేది పడకపోవచ్చండి. అయితే ఒక్కొక్క రోజు కొంతమందికి పడుతుంది కాబట్టి సో మీరు వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే చేయూత పథకానికి సంబంధించి మనకు ఏ జిల్లాలో ఏ ఊర్లో డబ్బులు విడుదల చేశారో దానికి సంబంధించి పూర్తిగా పేపర్ క్లిప్స్ అనేది నేను కలెక్ట్ చేసి మీకు ప్రతిరోజు వీడియో రూపంలో తెలియజేస్తుంటాను. కాబట్టి సో చేయూత పథకానికి సంబంధించి ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.